హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఈరోజు రాత్రికైతే భోగి ఫ్రెండ్స్. చూడండి, మీకైతే ఉదయాన్నే భోగి వీడియో చూపిద్దాం అనుకుంటే నాకైతే ఉదయాన్నే అయితే బర్రెలు అయితే పని పెట్టే చూడండి, చూశారు కదా, కటింగ్ ప్లేయర్లు అన్నీ పెట్టుకున్నాను. వైర్లు అయితే తెంపేసాను అనమాట బర్రెలు. మీకు ఈరోజు అయితే నేనైతే ఆ వైర్లు బిగించాలా, మీకైతే వీళ్ళు మొక్కలు మోసేది అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూగా చూస్తానండి. మన వాళ్ళు అయితే ఇప్పుడు మొక్కలు మోస్తున్నారు, స్టార్ట్ చేసేసారు మామూలుగా ఉదయాన్నే. ఈ వైరు వాళ్ళు కొంచెం లేట్ అయింది, వాళ్ళనైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొక్కలు అయితే చూడండి వేసేస్తున్నారు. ఆ పక్క నుంచి ఆ పక్క నుంచి వేయండి, తిరగండి, వేసిండి అమ్మని వేసిండి, ఎత్తి పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో, మధ్యలో పట్టుకో, ఎత్తి అమ్మని వేయండి, అంతేలే. ఇవన్నీ కర్తం మొక్కలు వేస్తే కదా, కర్తం మొక్కలు పడాల,
మొక్క మొక్క బండ్రు.
పెద్దగా పడాల. ఈ ముద్దులు ఉంటాయి చూడు, ఆ ముద్దులు కానేస్తే వాళ్ళు బాగున్నారు ఆడక అరిగూడలు అందరూ.
పోయినారు, అందరూ పోయినారు.
వాళ్ళైతే మొక్కలు మోసేది చూశారు కదా. ఇప్పుడు చూడండి చూడండి రాత్రి అయితే బర్రెలు అయితే లాగేసాయి అనమాట. మూడు బర్రెలు చూడండి ఎలా కట్ అయిపోయిందో. ఆ కర్రని ఆ నుంచి పై ఆ పక్క నాటిన కర్రని ఉంచుకుంటూ వచ్చేసినాయి కొమ్ములు కేసి చూడండి, మొత్తం ముక్కలు ముక్కలు గించేసినాయి. ఆ నుంచి పై నుంటే ఉంచేసినాయి అనమాట. ఎట్టో అట్లకైతే షాక్ కొట్టలేదు, చచ్చిపోవాల్సింది బర్రె అయితే. చూడండి ఎలా కట్ అయిపోయిందో. రాత్రి అయితే నిద్రలేదనమాట, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా కుక్కలు వచ్చినా మళ్ళీ బర్రెలు ఏదన్నా వచ్చినా కూడా తగిలితే షాక్ కూడా చచ్చిపోతాయని భయం వేసింది, అందుకని మేల్కొన్నాను అనమాట. చూడండి ఎలాగ ముక్కలు ముక్కలుగా అయిపోయింది లాగేసి వైరు, చూశారు కదా ఇదనమాట. మన వాళ్ళు కూడా మొక్కలు మేయటం స్టార్ట్ చేసేసారు, చూశారు కదా మీరు. మీకు మిగతా వీడియో కూడా చూపిస్తాను, ముందు మనం మీటరు మీటర్ కూడా చూపిస్తాను చూడండి ఎట్లాగ లాగేసినాయో. రాత్రి వచ్చిన బర్రెలు అయితే ఇయ్యే ఫ్రెండ్స్. మామూలుగా నేనేనమాట తరిమేది, సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను. ఒక బర్రె అయితే ముందు వెళ్ళిపోయింది, ఇంకొక రెండు బర్రెలు అనమాట ఇవి అనుకున్నాయి. ఇవైతే పోల అదులు ఇచ్చినా కాడ ఒకటేమో వెళ్ళిపోయింది. ఈ రెండు బర్రెలు నేను తరుముతున్నాను అనమాట. కదిలిచ్చేది నేనేను, మీకు వాయిస్ ఇస్తున్నాను. చూడండి, అది కట్ అయిపోయింది. అక్కడ ఒక వైర్ ఆడ కట్ అయింది కదా, దాని వైర్ అనమాట అక్కడ కట్ అయిపోయింది. చూడండి మీటర్ చూడండి, నిన్నే కొత్త మీటర్ తెచ్చాడనమాట. చూడండి మీటర్ ఎట్లా లాగేసిందో, ఆడకు లాక్కెళ్ళింది. ఆ చెక్క లేకుంటే బయటికి వెళ్ళేదే మీటరు. చూశారు కదా. ఇప్పుడు నాకైతే ఆ పని ఉంది. ఈ కరెంట్ వైర్ బిగించిన తర్వాత మన పిల్లకాయలు మొక్కలు వేసేది కూడా మీకు చూపిస్తాను. ఈ లోపల మోసేస్తారో లేకపోతే ఏమో తెలియదు, కానీ ఇది బిగించిన తర్వాత అయితే నేను మిగతా వీడియో అయితే మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తుండండి. చూడండి, మీటర్ని అయితే లాగి దీన్ని తగిలిస్తున్నాను అనమాట. నిన్నే ఈ మీటర్ మామూలుగా వచ్చి పెట్టిపోయారు, కొత్త మీటర్ తీసుకొచ్చారనమాట. పాత మీటర్ ఉంటే పని చేయలేదని కొత్త మీటర్ పెట్టారు, కానీ రాత్రే బర్రె అయితే లాగేసింది. సదరం సర్దుతాం. నేనైతే ఓకే అయితే చేశాను అనమాట. ఇంకైతే కనెక్షన్ అయితే ఇవ్వాలా, కనెక్షన్ ఇచ్చేసి ఇచ్చేస్తాను నేనైతే. మధ్యలో మన వాళ్ళు మొక్కలు మోసేది కూడా మీకు చూపిస్తాను, వీడియో మాత్రం చూస్తా ఉండండి. దీనికైతే ఇక్కడ కట్టేశానండి వైర్ రాకోకుండా ఈ సేలకి. చూడండి, కరెంట్ అయితే ఇంకా రాలేదు, అంటే మనం కనెక్షన్ వల్ల ఇక్కడ ఒక జాయింట్ వేసాను. ఇంకా ఆ జాయింట్ ఇంకా అవతల ఒక రెండు జాయింట్లు వేస్తే మనకి కరెంట్ వచ్చేస్తుంది. ఈ జాయింట్ వేసాను అనమాట. టేబు లేదు, టేబు ఎత్తుకు మరీ తెచ్చి జాయింట్ వేసాను. ఇంకా ఆ పక్క రెండు జాయింట్లు ఇస్తే మనకి అయిపోద్ది. ఓకే, ఇప్పుడు మనం ఈ తెగిపోయిన కట్ అయిపోయిన ఈ రెండు వైర్లకి ఈ జాయింట్ ఇచ్చేయాలి. మనం ఇచ్చేస్తే ఇంకా కరెంట్ వస్తుందో రాదో చూడాలా. జాయింట్ ఇచ్చిన తర్వాత నేనైతే జాయింట్ ఇస్తాను. తీసిన తర్వాత అయితే మళ్ళీ జాయింట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తానండి. జాయింట్ అయితే ఇచ్చేసాను అనమాట. జాయింట్ ఇచ్చేసి చుట్టేసాను. ఇంకైతే దీనైతే గుచ్చేస్తాం ఇక్కడ చూడండి.
ఇటు గుచ్చేసి లేపేస్తాను అనమాట. లేపేసాను చూడండి, పైకి పోయింది కదా. ఇంకొంచెం పైకి లేపేస్తాను అనమాట. దీన్ని కొంచెం పైకి లేపి బాగా అంటే ఇంకొంచెం మళ్ళిచ్చి గుచ్చేస్తాను. అక్కడ పోయిన తర్వాత ఐదు గుచ్చేసిన తర్వాత అక్కడ కరెంట్ వచ్చిందో రాలేదో చూసేద్దాము. వైర్ అయితే పైకి లేపి బయటకు వచ్చాను చూడండి. కొన్ని బొత్తలు తెచ్చేసిపోయారు అక్కడ చూసారా. ఈ బొక్కలు బొత్తలు తెచ్చి మళ్ళీ పోయి ఉన్నారు తెచ్చేదానికి. నేనైతే కరెంట్ వచ్చిందో లేదో మీకు చూపిస్తాను. కరెంట్ అయితే వచ్చింది చూడండి, మీటర్లకైతే కరెంట్ అయితే వచ్చింది చూసారా. ఈ ఒక్కరంతా వైర్ కూడా కొంచెం పైకి లాగేస్తాను అనమాట. హైటే ఉంది అయినా కొంచెం లాగేస్తాను. కరెంట్ అయితే వచ్చింది. మొక్కలు తెచ్చేవాళ్ళు అయితే ఇంకా రాలేదు చూడండి. సాయంత్రం దాకా మోస్తారన్నమాట, రాత్రికే కదా భోగేస్తారు. ఆ వీడియో అయితే మీకు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వైర్లో ముక్క అనమాట, దానికి జాయింట్ వేసింది కట్ చేసి చూశారు కదా. ఇప్పుడు ఈ వైర్ని అయితే మళ్ళీ చేస్తాను. నాకైతే బర్రెలు అయితే పని పెట్టాయి రాత్రి. అవి తెంపుకోకపోతే పర్వాలేదు ఫ్రెండ్స్, మామూలుగా అసలు చచ్చిపోతే ఏంది అసలు అది చెప్తే మామూలుగా ఏంటంటే దోమలు కొడుతున్నాయని చెప్పి వదిలేస్తున్నారంట. దోమలు కొడుతున్నాయని చెప్తున్నారు. చచ్చిపోతే ఎంత, మేము అదే చెప్పాం మామూలుగా చాలాసార్లు బర్రెలు చచ్చిపోతాయాక షాక్ కొట్టి అంటే దోమలు కొడుతున్నాయని చెప్తున్నారు అనమాట. అయితే వైరు లాగేస్తున్నా చూసారు కదా. తర్వాత వీడియోలు అయితే రాత్రి వీడియోలు అయితే కలుసుకుందాం. ఈ వీడియో అంతవరకే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.